అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుంటేనే నేను బాగుంటానండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఇంకా లేచానండి. ఈరోజు అయితే పాపకైతే స్కూల్ లేదనమాట. ఏంటో బంద్ అంట, మనకి తెలియదు. స్కూల్ అయితే లేదన్నారు. ఇంకా అయినా కూడా నేను స్కూల్ ఉన్నా పంపించాలనుకోలేదనమాట. ఎందుకంటే ఈరోజు ప్రార్థన అయితే ఉంది వేరే ఊర్లో, అంటే మా ఊరు నుంచి వేరే ఊరు అనమాట. అంటే మా చర్చి పాస్టర్ గారు అక్కడ మందిరం ఉంది, పెద్ద మందిరం. అక్కడైతే ప్రార్థన అనమాట. అంటే చర్చి మొదలు చర్చి కట్టి ఇన్ని సంవత్సరాలని అవుతుంది. అంటే సంవత్సరానికి ఒకసారి ఇంకా అక్కడైతే ప్రార్థన రోజు పెడతారండి. కాకపోతే అదొక పండగలాగా అయితే చేస్తారనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. ఇంకా అందరూ ఇంకా మా చర్చిలో అందరూ వెళ్ళాలన్నమాట. ఇంక ఇప్పుడైతే లేచాను. ముందైతే బట్టలు అయితే మడతేసుకుంటున్నాను. నిన్నైతే బట్టలు మడతలేదండి. ఇంకా వాకిళ్ళు కూడా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇంకా మొత్తం రెడీ అయిపోయి శుభ్రంగా పది కల్లా వెళ్ళాలన్నమాట. మా వారు వస్తే కుదిరితే మటుకి మేమైతే బండి మీద వెళ్తామండి. లేకపోతే మటుకి ఇంకా ఆటో పెడతారనమాట. ఆ ఆటోలో వెళ్తాము. వీలైనంత వరకు కుదిరితే అక్కడ వీడియో తీయడానికే ప్రయత్నిస్తానండి, లేకపోతే లేదు. ఎందుకంటే ఇంకా మనం అంటే ఇప్పుడు ఒక ఛానల్ స్టార్ట్ చేసాము, మనమైతే ఖచ్చితంగా కనిపించాలి, మాట్లాడాలి, అందరు ఇష్టపడరు కదండి. ఇంకా అదనమాట. ఇంక ఇప్పుడైతే చాయ్ అయితే పెట్టుకోవాలన్నమాట. చాయ్ అయితే తాగి ఇంకా మిగతా పని కూడా చూసుకుంటాను. వీడియో కంటిన్యూ చేస్తాను, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మా వారు కూడా వచ్చారండి. ఇంకా మేమైతే బయలుదేరామన్నమాట. ఇంకా సగం దూరం వెళ్ళాకైతే వీడియో స్టార్ట్ చేశానండి. మీకైతే చూపిస్తున్నాను చూడండి. అదొక చిన్న పల్లెటూరు అనమాట. ఇంకా మా ఊరు పక్కన చాలా పల్లెటూర్లు ఉన్నాయండి. నేను వెళ్ళే కాడ ఏంటంటే సిరిపూడి అనమాట. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి.
సిరిపూడి అండి.
సిరిపూడిలో ఇంకా వెళ్తున్నాం అనమాట. దగ్గర దగ్గరకు వచ్చినట్టేనండి. ఇంకా ఆ ఊరు పక్కన చిన్న చిన్న పల్లెటూర్లు కూడా ఉంటాయి అనమాట. ఇంకా అక్కడ వాళ్ళు చాలామంది మా ఊరైతే వస్తారు పనికి, మా ఊరైతే వస్తారండి. ఎవరు లేరు చూడండి. వాతావరణం కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా అటు సైడు ఇంకా గొర్రెలు గేదెలు అందరూ కాసుకునే వాళ్ళు ఉన్నారు కదా. ఇంకా ఎండగానే ఉంది కానీ చల్లటి గాలి అయితే తగులుతుందండి. ఇంకా అక్కడ కనిపిస్తుంది గుర్రం, అది గుర్రమేనండి. ఇంక ఇటు సైడ్ అవి కూడా ఉంటాయి మా ఊరు సైడు. చల్లటి వాతావరణం చాలా బాగుందండి. అంటే మబ్బు పట్టిందనమాట. మేము వచ్చేటప్పుడు ఫుల్ వర్షం పడింది. ఎండ మబ్బు పట్టడం రెండు జరుగుతున్నాయండి మధ్య మధ్యలో. ఇంకెళ్తున్నాం అనమాట. చాలా గోతులండి, రోడ్డు అయితే అస్సలు బాగోలేదనమాట.
చాలా ఇబ్బంది పడ్డాం మేమైతే. ఆటోలో వెళ్ళినా కూడా ఇబ్బందిగానే ఉండిద్దండి, ఇంకా బండి మీద వెళ్ళినా ఇబ్బందిగానే ఉండిద్ది. ఎందుకంటే చిన్న చిన్న పల్లెటూర్లు కదండి. కానీ వాతావరణం చాలా బాగుండిద్దండి. ఇంకా పల్లెటూరులో ఉండి పెరిగిన వాళ్ళు చాలా అదృష్ట అదృష్టవంతులు అనమాట. ఆ వాతావరణం అంత బాగుండిద్ది. ఇంకా మేమైతే దగ్గర దగ్గర వచ్చేసాం. మందిరం అయితే అదేనండి. ఇంకా లోన నేను వీడియో ఏం తీయలేదు. ఇంకా చెప్పాను కదండి అందరికీ కనబడటం ఇష్టం ఉండదు కదా అని నేనైతే ఏం తీయలేదు. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చామండి. ఫుల్ వర్షం అనమాట. వర్షంలో అయితే తడిసాము. ఇంకా దారిలో అయితే వర్షం పడింది. ఇదిగోండి పడుతుంది ఇంకా కొంచెం అయితే తడిసాము అనమాట. ఇంక భోజనం అక్కడే చేసేసాము ఇంకా చర్చిలోనే. ఇంక ఇప్పుడైతే వచ్చాం అనమాట ఇంటికి. ఇంకా వర్షం పడుతుందని ఇంక మధ్యలో వీడియో అయితే ఏం తీయలేదండి. ఇంకా అక్కడ చెప్పాను కదా అప్పుడు వీడియో తీయటం కుదరదని. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇంటికి వచ్చేసామండి. మేమైతే ఐదున్నర ఆరు అవుతుంది అనమాట. ఇంక మేమైతే ఇలా సరదాగా అయితే వాకింగ్కి అయితే వచ్చామన్నమాట. ఇది మా ఇంటి పక్కన అనమాట. చూడండి, ఇదైతే మొత్తం చేయలే, కాకపోతే ఇక్కడ ఏమి వేయలేదు, ఓన్లీ వదిలేశారనమాట. ఇంక ఇక్కడికైతే వచ్చాం మేము. ఇంక ఇక్కడికైతే వచ్చాం అనమాట. కొంచెంసేపు అయితే కూర్చొని ప్రశాంతంగా వెళ్దామని వచ్చాము. ఇంకా అక్కడ చూసారా, ఆ చివరైతే గేదెలు కాసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఇలా పల్లెటూరుల్లో కొంచెం చేలో వాతావరణంలోకి వస్తే చాలా బాగుండిద్ది కదండి. ఇదిగోండి ఇలా అయితే ఉందన్నమాట. కొంచెంసేపు అయితే ఇక్కడ కూర్చొని పిల్లలతో అయితే స్పెండ్ చేసి వెళ్తాము. ఇంకా అక్కడైతే చేలైతే దున్నారండి. ఇంకా మరి ఏమేస్తారో మనకైతే తెలియదు అనమాట, అంత క్లారిటీ లేదు. వాతావరణం కూడా చాలా బాగుంది, మబ్బు పట్టిందండి. ఇంకా మధ్యాహ్నం వర్షం పడింది కదా చర్చి నుంచి వచ్చేటప్పుడు. ఇంకా అక్కడ అంతా చేలు కూడా తడి తడిగా ఉంది, కానీ చాలా బాగుందన్నమాట.
అయితే ఇంటికి వెళ్తున్నాయి చూడండి చక్కగా. ఇప్పుడు దాకా ఇక్కడైతే మేసాయి అనమాట.
ఇంకా గేదెలు అయితే తోలుకెళ్తున్నారు ఇంకింటికి.
ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాయి, తీసుకెళ్తున్నారు అనమాట కట్టేయడానికి.
ఇంకా సాయంత్రం అయింది కదండి, ఇంకా వాటిని ఇంటికి తీసుకెళ్ళి ఇంకా పాలు పితికి కేంద్రాలకి అయితే పోస్తారు.
చూడండి మబ్బు ఎలా పట్టిందో, వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో. అసలు పల్లెటూరు వాతావరణం అంటే అసలు ఇంక మీకు చెప్పవసరం లేదు కదండి, అంత బాగుండిద్ది అనమాట.
ఇక్కడ మా ఊర్లో కేంద్రం కూడా ఉందండి, పాల కేంద్రం, పెద్ద కేంద్రం అయితే ఉంది. పల్లెటూరు అని అనుకోవద్దండి, ఎందుకంటే అన్నీ ఉంటాయి అన్నమాట మా ఊర్లో అయితే.
నాకైతే చాలా రిలీఫ్గా ఉందన్నమాట. ఇంకా చాలా ఉంది.
చాలా బాగుండిద్ది మా ఊరు.
అయితే వెళ్తున్నామండి, బాగా పొద్దుపోయింది కదా, ఇంక ఇంటికైతే వెళ్తున్నాం అనమాట.
అయితే గోంగూర అయితే పీకించుకున్నామండి మేము. అక్కడ గోంగూర అయితే వేసారనమాట. ఇంకా అయితే అవన్నీ కోయటానికి అయితే వచ్చిందనమాట. ఇంక మమ్మల్ని కూడా తీసుకోమని చెప్పారు. తీసుకోండి అమ్మ మంచి గోంగూర అని కానీ ఇంక మేము కూడా తీసుకున్నామండి. ఇంకా తీసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా దోశలు అయితే వేసుకున్నా, దోశల పిండి అయితే ఉంది కదా, పాప కూడా వెళ్ళిపోయింది, ఇంట్లో పని కూడా అవుతుంది. పదిన్నర అయితే అవుతుందన్నమాట. ఇంక ఇంట్లో పని అంతా చేసుకొని తినటం అలవాటు అయిపోయిందండి. మళ్ళీ తింటే అదొక ఇదిగా ఉండిద్ది కదా, ఇంకా అందుకే ఇంట్లో పని అంతా పూర్తయిపోయాకైతే తింటున్నాను. నా చేలో గోంగూర తీసే అదే గోంగూర తీసుకున్నాం కదండి, అదనమాట. ఇంక ఇప్పుడు అదైతే పీకాలి.
ఇంకా ఇదైతే గోంగూర అక్కడ తీసుకున్నాం కదండి నిన్న, ఆ ప్లేస్ అంతా కూడా చూపించాను కదా. ఇది మా ఇంటికి కొంచెం అవతలే అనమాట. ప్లేస్ అయితే చాలా బాగుందండి. ఇంక ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చాలా లెంత్ అయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అయితే కలుస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను అయితే సపోర్ట్ చేయండి. బాయ్ అండి.